విజయవాడలో వాహన ప్రయాణం అంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిందే. ముఖ్యంగా యువత అతివేగంతో ద్విచక్ర వాహనాలపై దూసుకెళ్తుంటారు. కార్లను అడ్డదిడ్డంగా నడుపుతున్నారు. అసలే చాలీచాలని రోడ్లు, ఆపై నిర్లక్ష్య డ్రైవింగ్ తోడై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ విషయంలో పోలీసులు మరింత చొరవ తీసుకోవాల్సి ఉందన్న అభిప్రాయం నిపుణుల్లో వ్యక్తమవుతోంది.
రై రైమంటూ దూసుకెళ్లే యువత అతివేగంతో బైకులు నడిపి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. యువకులు బైక్ రేస్లు, ర్యాష్ డ్రైవింగ్ వంటి విన్యాసాలు చేస్తున్నారు. చాలా మంది నిర్ణీత వయసు లేకుండానే వాహనాలను నడుపుతున్నారు. డ్రైవింగ్ లైసెన్సులు కూడా ఉండటం లేదు. స్పోర్ట్స్ బైకులతో పందాలు పెట్టుకుంటూ హడలెత్తిస్తున్నారు. వీటికి ఇన్నర్ రింగ్ రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్లు వేదికలవుతున్నాయి. సైడ్ స్టాండ్ను తీసి ప్రమాదకరంగా నడుపుతున్నారు. బుల్లెట్ వాహనాలకు సైలెన్సర్లను తొలగించి పెద్ద శబ్దం వచ్చేలా మార్పులు చేస్తున్నారు. నిబంధనల ఉల్లంఘనలు ప్రమాదాలకు దారితీస్తున్నాయి. అతివేగం కారణంగానే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మితిమీరిన వేగంతో అరవై శాతం ప్రమాదాలు, వాహనాలను అధిగమించే ప్రయత్నంతో పది శాతం, మందు కొట్టి బండి నడపడంతో ఇరవై శాతం, మొబైల్లో మాట్లాడుతూ నడపడం, బండి కండిషన్లో లేకపోవడం, వ్యతిరేక దిశలో నడపడం వంటి కారణాలతో పది శాతం జరుగుతున్నాయని రోడ్ సేఫ్టీ నిపుణులు చెబుతున్నారు. తనిఖీలు తూతూ మంత్రంగా ఉండకూడదని, విజయవాడలోని నూట ముప్పై రెండు బ్లాక్ స్పాట్స్ వద్ద పర్యవేక్షణ పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు.
ఎఫెక్టివ్ ఇంప్లిమెంటేషన్ ఉండాలి. హెల్మెట్ అనేది ఒక పార్ట్, అది కూడా మనం చేయలేదు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి చేస్తున్నాం. ప్రాపర్ క్రాష్ క్రాష్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, చేసింది దాన్ని తీసుకురావాలి, దాన్ని పరిగణనలో తీసుకోవాలి. ఇంకా దాంతో కూడా అవసరం లేదండి, ఇంకా సింపుల్ అండి. బ్లైండ్ స్పాట్కు బ్లాక్ స్పాట్కు డిఫరెన్స్ తెలియని ఆఫీసర్స్ మన దగ్గర ఉన్నారు. మీరు ఆ యూటర్న్ తీసుకునే ప్లేస్లో చెట్లు ఉంటుంది, ఇటు అటు ఒక ట్వంటీ మీటర్స్ మీరు ఆ చెట్లు మొక్కలు తీసేస్తే ఆ యూటర్న్ ఎవరైనా ఆపోజిట్లు తీసుకుంటే మనకి విసిబిలిటీ కనపడుతుంది, ఎదురుగుండా ఎవరైనా వస్తారా లేదని. ఆ చెట్లు తీయడానికి మనకేం బాధ? అక్కడ చెట్టు పెట్టకూడదని కూడా తెలియదు ఆర్ఎన్బి వాళ్ళకి, ఎన్హెచ్ఏ వాళ్ళకి. అప్పుడు ఎక్కడున్నాం మనం? ఇలాంటి యాక్షన్స్ తీసుకోని వరకు మనలో మార్పు రాదు, ప్రొడ్యూసర్స్లో కూడా మార్పు రాదు.
బైక్ రైడింగ్లు వలన ఈ కుర్రోళ్ళు చచ్చిపోతాను. ఇవాళ ఫైనాన్స్ లక్షన్నర బండికి ఐదు వేలు కడితే బండి ఇచ్చేస్తున్నాడు. ఆ కుర్రోడికి లైసెన్స్ ఉందా లేదా అది ఎవరు చూడాలి? ఆర్టీఓలు చూడాలి, తల్లిదండ్రులు చూడాలి. ఈ ఆర్టీఓలు తల్లిదండ్రులు అసలు పట్టించుకోవట్లా. ఎందుకు వయసు తక్కువ వాళ్ళకి బళ్ళు ఇవ్వటం అనేది తల్లిదండ్రులు మార్పు రావాలి. అసలు రోడ్డు మీద ఇంత డస్ట్ పడుతుంది, ఓవర్ టన్నే చేసుకొస్తున్నారు, దాని మీద ఆర్టీఓలు ఏం చేస్తున్నారు? అది నైట్ పూట తిరగాల్సిన వెహికల్స్ పట్టపగలు తిరుగుతున్నాయి. ఫ్లైఓవర్ మీద ఓవర్ టన్నేజ్ బళ్ళు వెళ్ళకూడదని రూల్ ఉంది. దుర్గుడి ఫ్లైఓవర్ మీద పట్టపగలు అరవై టన్నుల బళ్ళు వేసుకొని ఈ ఫ్లైఓవర్ మీద తిరుగుతుంటే బళ్ళు జరగరాని జరిగితే ఇన్సిడెంట్ అది ఎంత నష్టం.
నిర్దేశించిన వేగ పరిమితిని వాహనదారులు పట్టించుకోవడం లేదు. స్పోర్ట్స్ బైక్లపై ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. రాత్రి వేళల్లో వేగానికి అంతే లేదు. చలానాలు, జరిమానాలు విధిస్తున్నా మార్పు రావడం లేదని ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు. రెండు వారాల క్రితం కృష్ణలంకకు చెందిన యువకుడు గుంటూరు వెళ్లి తిరిగి వస్తూ పైవంతెన నుంచి కృష్ణలంక వైపు దిగాల్సి ఉండగా వేగాన్ని నియంత్రించలేక రైలింగ్ను ఢీకొట్టి పైనుంచి కింద పడ్డాడు.
చోట్ల కూడా సైనేజెస్, బోర్డ్స్ పెట్టడమే కాకుండా జూనియర్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో, అంటే అక్కడ ఇంటర్మీడియట్, అలాగే హై స్కూల్స్ లో కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా స్టాటిస్టిక్స్ తో సహా కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకువెళ్ళి చూపించి అందరికీ చెప్తున్నారు. తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో పిల్లల్ని కంటారు. కష్టపడి పగలనక రాత్రి అనక వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం, లేకపోతే వాళ్ళ పిల్లలు తమలాగా కష్టపడకూడదని మంచి బైకులు కొనిస్తున్నారు. అది సద్వినియోగం చేసుకోండి. ఎక్కడికైనా వెళ్ళటానికి తప్పితే ముగ్గురిని ఎక్కించుకోవడానికో, సెల్ ఫోన్ డ్రైవింగ్, ఈ స్నేక్ డ్రైవ్లు ఇటువంటివి చేయడానికి వాటి కోసం కాదండి. కాబట్టి ఎంవీఈ యాక్ట్ రూల్స్ ఫాలో అవ్వండి, మీ జీవితాన్ని చక్కగా చేసుకోండి. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉంది. అసలు భారతదేశం యొక్క భవిష్యత్తే యువకుల మీద ఆధారపడి ఉంది. చక్కగా చదువుకుని మంచిగా డెవలప్ అవ్వాలని, తల్లిదండ్రుల ఆశయాలు నిలబెట్టాలని చెప్పి, వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి, వాళ్ళకి శోకం ఉన్నది కాకుండా ఆనందాన్ని కలగజేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
ప్రజల్లో యువతలో మార్పు వచ్చి ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని పోలీసులు అంటున్నారు.